మేము చెప్తున్నాం, తల్లికి వందనం ఏమైంది అని అడుగుతున్నారు. తల్లికి వందనం తప్పనిసరిగా మేము అమలు పరుస్తాం. విద్యా సంవత్సరంలో మీరు చెప్పారు డెబ్బై శాతం హాజరు ఉండాలని చెప్పారు. మీకు ఆ మాత్రం ఆలోచన లేదా? విద్యా సంవత్సరం ముగిసిన తర్వాత పిల్లవాడు పూర్తిగా వచ్చిన తర్వాత ఈ విద్యా సంవత్సరం మేము డబ్బులు ఇస్తున్నాం. మీలాగా ఇద్దరికని చెప్పి ఒకళ్ళకి పదిహేను వేలు పదమూడు వేలు ఇవ్వట్లా. మేము చెప్పిన విధంగా పదిహేను వేలు అందరికీ మేము ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. వచ్చే విద్యా సంవత్సరం మొదలయ్యే లోపే వచ్చే విద్యా సంవత్సరం మొదలయ్యే లోపే ఈ విద్యా సంవత్సరానికి సంబంధించిన డబ్బులు మేము తల్లి వాళ్ళకి అకౌంట్లో ఇవ్వబోతున్నాం. మేము చెప్పిన విధంగా ఇస్తున్నాం. మేము పారిపోయే వాళ్ళం కాదు. మా ప్రభుత్వం ప్రజల్లోకి వెళ్తున్నాం. ప్రతి నెల మా ముఖ్యమంత్రి గ్రామాల్లోకి వెళ్తున్నారు. విషయం మనకి పంపిణీ చే పెన్షన్లు పేదల కోసం ప్రభుత్వంలో పాల్గొంటున్నారు. మీలాగా పరదాల్లో పాల్గొ చాటును పాల్గొనటం, చెట్లు కొట్టించుకోవటం, అలా గాల్లో వచ్చేసి మాట్లాడుకునేటువంటి ప్రయత్నం మేము చేయడంలా మేము ప్రజలకు జవాబుదారీగా ఉన్నామనే విషయాన్ని మీకు నేను గుర్తు చేస్తా ఉన్నాం. ఇద్దరు నిరుద్యోగాన్ని పారదోలుదామన్నారు, డిఎస్సి అన్నారు, ఒక ఉద్యోగం ఇవ్వాల. మేము వచ్చాం, డిఎస్సి మీద సంతకం చేసాం. త్వరలోనే విద్యా సంవత్సరం మొదట్లోనే పదహారు వేల మందికి ఉద్యోగాలకి టీచర్ పోస్టులు ఇవ్వబోతున్నారు కూడా నేను తెలియజేస్తున్నాం. మీరు పెట్టుబడులు తెచ్చామన్నారు, తొమ్మిది వేల మందికి ఉద్యోగాలు ఇచ్చారు. మేము ఇప్పుడు సుమారుగా ఈ ఏడు నెలల్లోనే ఆరు లక్షల కోట్ల పైగా పెట్టుబడులు తీసుకొచ్చాం. నాలుగు లక్షల పైగా ఉద్యోగాలు కల్పించడానికి అవకాశాలను కల్పించిన విషయాన్ని కూడా మేము ధైర్యంగా చెప్తా ఉన్నాం. మీలాగా కళ్ళబొల్లి మాటలు చేయడం లేదు. ఈరోజు సాక్షాత్తు ప్రధానమంత్రి గారే వచ్చి విశాఖపట్నంలో శంకుస్థాపన చేశారు. రైల్వే జోన్ తీసుకొచ్చాం, రైల్వే జోన్ ఆఫీస్ శంకుస్థాపన చేశాం. ఐదేళ్లు మీరు కాలయాపన చేశారు. నీ కేసుల కోసం కాళ్ళు పట్టుకోవడానికి ప్రయత్నాలు చేసావు తప్పితే ప్రజల గురించి నువ్వేనాడన్నా పట్టించుకున్నావా? అందుకే ఈ ప్రజలు నిన్ను చీకటిలోకి నెట్టిన విషయాన్ని కూడా గమనించుకోవాలని చెప్పి నేను తెలియజేసుకుంటూ.